గత వారం రోజుల నుండి ఎడతెరపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రేకొండ గ్రామ ఊర చెరువు నిండి మత్తడి పొంగుతున్నందున వరద ఉధృతి పెరిగి గ్రామం నుండి పెద్దమ్మపల్లి, ఎగ్లాస్పూర్, అలాగే కరీంనగర్కి వెళ్లే ప్రయాణికులకు తీవ్ర అంతరాయం కలుగుతుందని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి భారత రాష్ట్ర సమితి మండల అధ్యక్షులు మామిడి అంజయ్య అన్నారు. శనివారం బీఆర్ఎస్ నాయకులు, రైతులు, ప్రయాణికులతో కలిసి గ్రామంలో పర్యటించారు. భారీ వర్షాల కారణంగా వరద ఉధృతికి మునిగిపోయిన పంటల రైతులను పరామర్శించి ఓదార్చారు. అనంతరం మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య మాట్లాడుతూ హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ రేకొండ ఎగ్లాస్పూర్ గ్రామాల మధ్య బ్రిడ్జి నిర్మాణం కోసం రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేశారని, ప్రస్తుత శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను అప్రమత్తం చేసి వెంటనే ప్రయాణికులకు, రైతులకు అంతరాయం కలగకుండా సూచనలు చేసి రేకొండ గ్రామ సరిహద్దుల్లో మూడు బ్రిడ్జిలను నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. రైతుల పొలాల వద్దకు వెళ్లాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని అన్నారు. దాదాపు ఐదు వందల నుండి ఆరు వందల మంది రైతులు ఈ దారి గుండా నానా ఇబ్బందులు పడుతూ వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల గోడును పట్టించుకొని వెంటనే బ్రిడ్జిల నిర్మాణాన్ని చేపట్టాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్యతో పాటు గ్రామశాఖ అధ్యక్షులు బిల్లా వెంకట్రెడ్డి, మండల నాయకులు దుడ్ డెల్ల లక్ష్మీనారాయణ, మాజీ గ్రామశాఖ అధ్యక్షులు నల్లాల రాజేందర్ రెడ్డి, రొంటాల ఉమామహేశ్వర్ రెడ్డి, అల్లెపు సంపత్, చాడా అనిల్ రెడ్డి, ఏరుకొండ తిరుపతి గౌడ్, వర్ణ సుధాకర్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కసికిపోయింది అంత ఇట్లా అణిగింది కంప్లీట్గా. ఒక వన్ సైడ్ ఇట్లా ఉరిగింది, ఇదేం లేదు. ఈయన పండుగ సందర్భంగా మరి ప్రజలందరూ దేవుని కొలుసుకునే రోజు ఈరోజు. కానీ ఇక్కడ మా రేకొండ గ్రామ పరిస్థితి, మా రైతాంగం ఎగ్లాస్పూరు పోయే దారిలో మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే సతీబాబు గారు ఉన్నప్పుడు రెండు కోట్ల ఇరవై లక్షలతోని మంజూరు చేసి బ్రిడ్జి డాంబో రోడ్డు మంజూరు చేసినాం. మరి అది ధరణి వాళ్ళ కాంట్రాక్ట్ బట్టి మరి ఇప్పటి వరకు సూత దాని స్పందన లేదు. మరి మేము మంజూరు చేసినప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి ఆ సందర్భంగా ఆగింది. ప్రజలకు ఎందుకు చెప్తున్నామంటే మీరు ఏం చేసిరే అప్పుడు బాగా మాట్లాడతారనే మాట మాట్లాడతారు కాబట్టి అట్లా కాకుండా ప్రజలకు రహదారి కొరకే తప్ప ఇది ఓట్ల రాజకీయం కొరకు లేకపోతే మేము ఏదో చేస్తున్నాం అనే దాని మీద కాదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అయ్యా నువ్వు బీసీ కుటుంబం నుంచి ఎదిగిన లీడరు, మరి నీకు వచ్చిన పదవి మరి ఈ ప్రాంతంలో మేము దరిదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి మాకు ఇక్కడ మినిస్టర్ పదవి ఎవరికి రాలే. మరి మీకు వచ్చింది కాబట్టి మీ చిన్న వయసులోనే మంత్రి పదవి స్వీకరించారు కాబట్టి మళ్ళీ అందులో మీరు ఈ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు, మరి మీరు దలుచుకుంటే ఇది ఒక్క నెలలోపే ఈ బ్రిడ్జిలన్నీ అవుతాయని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం. దయచేసి ఎక్కడున్నా మీరు దీన్ని రాజకీయంగా అనుకోకుండా మరి ప్రజలు నీ పక్షాన ఉన్నారు, నీకు ఓటేసారు కాబట్టి ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మంజూరు చేసినప్పటికీ సుత మీరు ఆ టెండర్ ఏమైంది ఎక్కడుందని తెలుసుకొని తక్షణమే ఏని డీని కూర్చుండబెట్టి మీరు తక్షణమే రోడ్డును చేయాలి. లేకపోతే మా రైతాంగం ఇక్కడి నుండి పోయే రైతాంగం దరిదాపుగా ఆరు వందల మంది రైతులు ఎగ్లాస్పూరు దారికి పోయే వ్యవసాయం చేసుకుంటూ బతికేటోళ్ళు. అయ్యా మొన్న పరిస్థితి మా వాళ్ళు బర్లో కాడ ఏడ్చుడు, మా రైతాంగం ఏడ్చుడు, తాళ్ళు కట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈడున్న మా కార్యకర్తలు మా యువత మొత్తం వారందరినీ తాపకొక్కరం పంపించుకుంటూ మరి ఆ రకంగా బతుకులు అవుతున్నాయి. కాదు అంటే సైదాపూర్ నుంచి తిరిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి పొన్నం ప్రభాకర్ గారికి మేము చెప్పేది ఒక్కటే, నువ్వు ఏ పని చేస్తావు ఏం చేస్తావు చేయవు, కానీ మాకు మాత్రం రేకొండ బ్రిడ్జి కడతావని నమ్మకం ఉంది. మరి మీ కార్యకర్తలు మీకు చెప్పిరా చెప్పలేదా అదే మేము అనుకుంటలేము కాబట్టి మీకు మీడియా ద్వారా చెప్తున్నాం. దయచేసి పొన్నం ప్రభాకర్ గారు ఈ బ్రిడ్జి ఏర్పాటు చేయాలి. మరి రెండు లక్ష రెండు కోట్ల ఇరవై వేల రూపాయలు ఎక్కడున్నాయి ఏమైనాయి అవి వీటిని నువ్వు పట్టి తెప్పించి పని చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియపడుతున్నాం. మరి ఇక్కడ మా అక్క చెల్లెళ్ళంతా ప్రతి పండుగ ఏదైనా ఈ వరదలు వస్తే మేము కరీంనగర్ పోయే రహదారి, మాకు ఇక్కడ ఒక చెరువు, ఊర చెరువు పెద్దది మాది, దానికి ఎందుకంటే కట్ట ఎందుకంటే చెరువు ఎక్కువ అయిన తర్వాత కట్ట వేరే కింద నుంచి వరద వేయడానికి మా పెద్దలు నిర్మించిన ఏం కట్ట అది కట్టుగోళం అని పేరుంది దానికి. మొన్నటి పోయిన సంవత్సరంలో ఇట్లనే చెరువులు నిండితే మరి బాగా ఇబ్బంది అంటే చెరువు కట్ట తెగుతుందని ఇక్కడ మేమందరం మా నాయకత్వం అంతా పోయి అక్కడి నుంచి ఆ రాళ్ళు తీసి పెడితే ఇవాళ వరద ద్వారా ఉన్న రెండు దారీలు మూసుకపోతున్నాయి. కాబట్టి దాని తక్షణమే మరి ఇక్కడ ఏఐడిలో మరి ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసరు మరి ఆ నీళ్ళు ఎట్టబోతానే రహదారులను పరిశీలన చేయకుండా వారు ఇప్పటికి సుతా దీన్ని స్పందించి ఇక్కడ ఉన్న కార్యదర్శి స్పెషల్ ఆఫీసరు మరి దయచేసి అయ్యా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాం, ఆ కట్టుగాల నిర్మాణానికి మరి బత్తాలు వేస్తారా, మీరు ఏ రకంగా చేస్తారా, తాత్కాలికంగా బ్రిడ్జ్ అయ్యేంత వరకు ఆ వరద పోకుండా మీరు కాపాడాలని మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ పని చేయక మీరు మీద మీద ఏదో చేస్తున్నామని మీరు చేస్తే మొన్న తూముకాడ పెద్ద బొంగ వేయింది. మా రైతాంగం, మా ఊరు ప్రజలంతా బాధపడ్డారు. ఇది ఏంది మా పరిస్థితి అని దానిలో ఉండి మరి అక్కడ వెంటనే తక్షణమే కార్యదర్శి గారు చెప్పినాం, ఎంఆర్ఓ గారు చెప్పినాను, దాన్ని మొరం పోసి కూర్పిరి కాబట్టి కట్టుగోల గాడికి మేము చెప్తున్నాం, కార్యదర్శి ఖచ్చితంగా కట్టుగోల కాడ పోయి ఏని డీని స్పెషల్ ఆఫీసర్ తీసుకొచ్చి దాన్ని నిర్మాణం చేసి దానికి బస్తాలు ఎత్తారా ఏవి ఎత్తారో మీరు జర దాన్ని చూడాలని కోరుతూ, మరి ఇక్కడ మా ఊరు మధ్యలో ఉన్న దారి దరిదాపుగా ఇది అరవై సంవత్సరాలు పూర్తి కాలం చేసింది బ్రిడ్జి. అప్పుడు సర్పంచ్ బిల్ల రాజిరెడ్డి అప్పుడు ఈ పల్లెకు ఊరుకు తొవ్వలేక ఎట్ల బండితోని రహదారులు లేకున్నప్పటి సుత బిల్లరాయేటప్పుడు పైపులేసి ఆయన ఇక్కడ నిర్మాణం చేసిండు ఈ బ్రిడ్జిని. ఆ తర్వాత మళ్ళా ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత నీళ్ళ మొగిలే సర్పంచ్ అయిన తర్వాత ఒక బొంగు ఇట్లా కొట్టుకపోతే మళ్ళొక దిమ్మైన కట్టి మరి ఇప్పుడు అది పరిస్థితి ఏంటంటే ఈయనగా స్కూల్ బస్సులో పిల్లలు పోతారు కాబట్టి మా ప్రజలందరూ చెప్తా ఏంటంటే ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారికి చెప్తాను, అయ్యా మా రేకొండకు ఒక్కసారి వచ్చి ఇవన్నీ పరిశీలించి మా ప్రజలకు న్యాయం చేస్తామని ఇక్కడ మా అక్కజనులు అందరూ మిమ్మల్ని కోరుకుంటారు. ఖచ్చితంగా మీ తవన అయిద్ది అనుకుంటున్నాం. ఇక్కడ ప్రజలు రహదారి పోతారు కాబట్టి స్కూల్ పిల్లలు ఎప్పుడు అది బిరిచిరిగిపోద్దు, మరి మా పిల్లలు మా తల్లిదండ్రులు అంతా బాధపడతారు కాబట్టి మేము ఈ బాధలో మీకు చెప్తున్నాం కాబట్టి మీరు ఎక్కడున్నా రేకొండకు ఖచ్చితంగా రావాలని మేము ఇక్కడ నుండి మిమ్మల్ని పిలుస్తున్నాం, మీకు స్వాగతం పలుకుతున్నాం. మా ప్రజలందరూ ఉంటాం ఇక్కడ. ఇక్కడ రాజకీయాలతో పని లేదు, పని చేసి సూచాలని మేము పొన్నం ప్రభాకర్ గారికి సందర్భంగా చెప్తూ జై తెలంగాణ, జై సతీష్ బాబు, జై కేసీఆర్.
ముందుగా అందరికీ రేకొండ గ్రామ ప్రజల పక్షాన బాధతో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. యావత్ భారతదేశం అంతా ఈరోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటుంటే మా రేకొండ గ్రామ రైతులు మాత్రం మేము ఎలాంటి పండుగలు పబ్బాలు లేకుండా, పొలాల వద్దకు వెళ్లకుండా, మా పాడి పశువులను కాపాడుకోకుండా, వాటికి మేత వేయకుండా మా పొలాలన్నీ గన్లు పోయి అకాల వర్షాలకు నీటి తాకిడికి మాకు గ్రామానికి చుట్టుపక్కల ఉన్న రహదారులు బంద్ అయ్యి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం మేము. రేకొండ ఊర చెరువు, దాని సర్వే నెంబరు తొమ్మిది వందల తొంభై ఒకటి, దాదాపు రెండు వందల నలభై రెండు పాయింట్ ఇరవై ఎకరాల విస్తీర్ణం గల చెరువును, చెరువు పక్కన ఉన్న రైతులు దాదాపు ఒక ఎనభై డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిని ఆక్రమించుకొని చెరువు శేఖంలో మట్టి పోసి పెద్ద పెద్ద మళ్ళు చేసుకొని భూమిని ఆక్రమించుకొని వ్యవసాయం చేస్తున్న తరుణంలో అకాలంగా అకస్మాత్తుగా వచ్చిన వరదల వల్ల వరద నీటి ప్రవాహానికి చెరువు చివర ఉన్న కట్టుకాలువ తెగిపోయి భారీ వరదతో మాకు పర్లపల్లి, మొగిలిపాలెం, ఎగిలాసు పోవడానికి దారులు పూసుకుపోయి గత పదిహేను రోజుల నుంచి ఎలాంటి వాహనాలు వెళ్లకుండా, ద్విచక్ర వాహనాలు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ఆటోలు కానీ వెళ్లకుండా తీవ్ర ఇబ్బందులు గురవుతుంది. సంబంధిత ఐబీ అధికారులు, కెనాల్ అధికారులు, ప్రభుత్వ అధికారులు స్పందించి, రేకుల స్పందించి చెరువు తూపుకట్టను, కట్టుకాలను, అదేవిధంగా మొగిలిపాలెం అగ్రపురం రోడ్లను వెంటనే మరమ్మతుకు అంచనాలు వేయించి శాంక్షన్ అయిన దాన్ని బ్రిడ్జి కట్టించి నిర్మాణం చేయించి రేకొండ ప్రజలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రేకొండ గ్రామ రైతుల తరఫున పిలువగానే వచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఈరోజు ఉన్నటువంటి సమస్య కాదు. మా తొక్కుడు బండ్ల వద్ద గత పదిహేను సంవత్సరాలుగా ఈ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు కనుక వర్షం పడ్డట్టయితే ఈ తొక్కుడు బండలు దాటనీయని పరిస్థితి లోపల మేము బొమ్మనపల్లి, దుద్దెనపల్లి, ఎగ్లాస్పూర్ ఈ మూడు గ్రామాలు దాటుకొని దాదాపు ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మా పశువుల దగ్గరికి, మా బావి కాడికి పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాం లోపల మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు ఇక్కడ బ్రిడ్జి కట్టుకోవడానికి దాదాపు రెండు కోట్ల పైచీలకు డబ్బులు మంజూరు చేయించడం జరిగింది. దాన్ని తక్షణమే మన మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఆ కాంట్రాక్టర్ను పిలిపించి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ తొక్కుడు బండ్ల వద్ద బ్రిడ్జిని ఏర్పాటు చేసి మా గ్రామ రైతులను కాపాడవలసిందిగా కోరుతున్నాం.
తొక్కుడు బండ్ల వాగు ద్వారా ఇరుగు పొరుగు దాదాపు ఎగ్లాస్పూర్ కానీ, రేకొండ కానీ, మొగిలిపాలెం కానీ, దుద్దనపల్లి కానీ, ఈలంగానే హుజురాబాద్ రూట్ ఉండుట్లా ఇది ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్డు కాబట్టి, ఇది తార్ రోడ్డు కాబట్టి ఈలంగా ప్రజలు పెద్ద సంఖ్యలో వాహనాలు కానీ ప్రజలు కానీ ఈలంగా వెళుతున్నారు కాబట్టి గత ఎనిమిది సంవత్సరాల నుండి, ముఖ్యంగా ఎనిమిది సంవత్సరాల నుండి ప్రతిరోజు పిల్లలతోటి బండ్ల మీద పడతా అంటే, పిల్లలకు దెబ్బలు తాకుతా అంటే, తల్లులకు దెబ్బలు తాకుతా అంటే ఇక అదంతా ఆ బాధ అయితే ఎవరు చూడలేరు. అది మాజీ ఎమ్మెల్యే చాడ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి గారికి ఎరికే, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారికి ఎరికే, ఇప్పుడున్నటువంటి మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ దృష్టికి వేయిందా పోలేదా? ఇక మా రేకొండ తరపున అయితే మేమైతే పోయిందని అనుకుంటున్నాం, కానీ పోతే మాత్రం స్పందించడం లేదు. అందుకనే ఈ వా ఈ ఇట్టి వాగు మీద తక్షణం ఒక బ్రిడ్జి ఏర్పాటు చేసి ఈ మూడు నాలుగు గ్రామాలకు రహదారిని పునరుద్ధరించాలని మా యొక్క విన్నపం ప్రజల తరపున వేడుకుంటున్నాం. కానీ ఇంత చిన్న విషయం అయితే కాదయ్యా, ఇది మాత్రం తొక్కుడు బండ్ల వాగ అంటే ఇప్పుడు అందరికీ తెలుసు. దీని మీద ఎన్ని ఎందరు అంటే చాలామంది ముఖ్యంగా కాళ్ళు ఇరుగుతున్నాయి, రెక్కలు ఇరుగుతున్నాయి. మరి చచ్చిపోయినాక బ్రిడ్జ్ చేస్తే ఒక నీకు రెండు కోట్ల రూపాయలు దొరుకుతాయి, కానీ చచ్చిపోయిన ప్రాణం దొరకది. మంత్రివర్యుడు దీన్ని మాత్రం మీ దృష్టికి పాత్రికేయులు తీసుకెళ్తారని, దీన్ని ఏ రకంగా ఈ సమస్య ఎంత క్రిటికల్గా ఎంత ప్రమాదకరంగా ఉన్నదో అది మీరే మీ ద్వారా మీ కార్యకర్తల ద్వారా సుధా తెలుసుకొని ఈ రేకొండ ప్రజలకు ఈ దారి వేసి మీరు మంచి మంత్రివర్యులు అనిపించుకోవాలని మీకు ఇగో పాత్రికేయుల ముంగట తలకాయ వంచి దండం పెట్టి మరీ మరీ చెప్తాను.
రేకొండ చెప్పు.
ఇటు తొంభై శాతం మంది ఇటు పోయేటోళ్ళు ఉన్నారు రేకొండ నుంచి వెళ్ళి. వ్యవసాయం భూములు ఇటు అందరికి ఉన్నాయి. రోజు ఒక్కరు ఇద్దరు పడతారు, ఇటు జారి పడతారు బండల మీద, బాటసార్లు పడతారు, మేము పడతాం. పాలకు పోవుడు ఇబ్బంది అవుతుంది రోజు, చీకట్ల పోవుడు ఇబ్బంది అవుతుంది, ఎలుగుపూట పోవుడు ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది. మొత్తం నడిచిపోతే కూడా పడతారు జారి, కాలు జారి.
రేకొండ యువ యువ రైతును నేను రేకొండ గ్రామంలో ఉంటూ ఈ మా ఈ రేకొండ గ్రామ ప్రజలకు రేకొండ నుండి ఎగ్లాస్పూర్ శివారులో బాగా పొలాలు ఇక్కడే ఉన్నాయి. రేకొండలో అధికంగా పంట పండించే వ్యక్తులు కూడా ఎగ్లాస్పూర్ శివారులో రేకొండ వాసులే. తెలంగాణ జిల్లా తెలంగాణలోని కరీంనగర్ ఫస్ట్ ఉంటే కరీంనగర్లో రేకొండ గ్రామం కూడా ఫస్ట్ ఉన్నది. అగ్రికల్చర్లో పాడి పండించడంలో ఎక్కువ శాతం పాడి పంట పాడి పశువులు అని ఇటువైపే ఉన్నారు కాబట్టి కొంచెం ఈ దీనంగా వెళ్ళడానికి రేకొండ టు హుజురాబాద్ రోడ్డుకు బైపాస్ రోడ్డుగా సింగపూర్ వయా సింగపూర్ హుజురాబాద్ వరకు ఉంటుంది. ఈనంగా వెళ్ళేందుకు అవైలబుల్గా చాలా తక్కువ కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఈనంగా వెళ్తారు. ఈ రోడ్డు పైన డే రోజుకు పది నుండి ఇరవై మంది వెళ్తారు. బైక్ బైక్ల మీద రోజు జారి పడుతారు, వారికి బాగా దెబ్బలు తాకుతున్నాయి. వేరే విలేజ్కి వెళ్ళడం ఒక్కొక్కరు అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. దీనికి కూడా మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబుకి చెప్పడం జరిగింది. ప్రస్తుత ఎమ్మెల్యే వారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకు కూడా ఆహ్వానం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా కొంచెం స్పందించి తొందరగా బ్రిడ్జ్ శాంక్షన్ అయిన బ్రిడ్జిని అమలు చేయాలి. దీని పక్షాన రేకొండ గ్రామ తరపున బీజేపీ దీంతో రేకొండ రైతులు కూడా కొంతమంది పొలాలు నష్టపోవడం జరిగింది.
వాటర్ ఈ.
ఒక దాదాపు ఇరవై ఎకరాల వరకు పంట పొలాలు నష్టపోవడం జరిగింది. ఇవారికి కూడా కొంతమంది ఇంకా వెళ్ళని రైతులు ఉన్నారు. నడుచుకుంటూ వెళ్ళలేక ఏజ్ పడిన వాళ్ళు వాళ్ళ పొలాలు కూడా గనులు వేసుకోలేని పరిస్థితి ఉంది. పంట పొలాలు ఎండిపోవడం జరుగుతుంది. నీళ్లు వాటర్ పంపులు పెట్టలేక దీన్ని తక్షణమే మంత్రి వారికి విజ్ఞప్తి చేస్తున్నాము, తొందరగా పనిచేయగలరని మనవి.